కానీ అదే సమయంలో గమనించవచ్చు, అపవాది వాడు అనుచరులు పొంచి ఉన్నాడు నిన్ను నాశనం చేస్తానికి. నీకు సమాధానం లేదు, విడుదల లేదు, ఏ జీవితంలో మార్గం లేదు. అలాంటి స్థితిలో దేవుడు నిన్ను ప్రేమించి, తండ్రి దేవుడు అన్నదప్పుడు I'm being clear, యెహోవా, యెహోవా హీబ్రూలో చెప్పాలంటే యాద్ have wow have, దేవుడు తండ్రి అయిన దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రియ కుమారుణ్ణి అనుగ్రహించి, ఆ ప్రియ కుమారుడు వచ్చి నీతో చెప్పిన మాట ఏంటి? నేనే మార్గము, జీవము, సత్యమై ఉన్నాను. ఆయన ఈ లోకంలోకి వస్తాము, ఆయన అంటాడు నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి దగ్గరికి చేరలేరు. హైలైట్ the word చేరలేరు కూడా. ఒట్టి స్టార్టింగ్ మాత్రం హైలైట్ చేసుకుంటాం. దేవుడు అంటున్నాడు నా ద్వారంగా నీకు మార్గము తండ్రి దగ్గరికి చేరటానికి. తండ్రి నిన్ను ప్రేమించి నీ కొరకు బహుమానంగా ఇచ్చాడు ఆయన ప్రియ కుమారుణ్ణి యేసుని. యేసు ద్వారంగా నీ ఉన్న స్థితిలో నుండి ఆయన దగ్గర చేరాలని. కానీ అదే సమయంలో యేసు ప్రభు అంటాడు, నేను మిమ్మల్ని విడిచి వెళ్తాను మీ మంచి కొరకు, మీ మేలు కొరకు. నేను వెళ్ళిన తర్వాత మీకు పంపిస్తాను ఎవరిని? మరొక సహాయకుణ్ణి. ఆయన పేరు ఏంటంటే ఆదరణకర్త. ఆయన మీకు అనుగ్రహించబడినప్పుడు, అప్పుడు ఆయన మిమ్మల్ని సత్య స్వరూపి అనే ఆత్మ మీకు అనుగ్రహించబడినప్పుడు సత్య మార్గంలోకి మిమ్మల్ని నడిపిస్తాడు. సత్య మార్గము యేసు, సత్య స్వరూపి పరిశుద్ధాత్ముడు. ఆ ఆత్మ యేసు మార్గంలో నిన్ను ఎక్కడికి నడిపిస్తాడు? తండ్రి దగ్గరికి. ఈరోజు చాలామంది యేసును సొంత రక్షణగా అంగీకరించినప్పుడు, ఓకే నాకు తండ్రిని చేరటానికి మార్గము తెలుసు, ఓకే డన్. కానీ శక్తి లేదని నీ అంతటా నువ్వు వెళ్ళలేవే, నీ అంతటా నువ్వు చేయలేవే, నీ అంతటా నువ్వు బ్రతకలేవే. నీకు పరిశుద్ధాత్ముడు లేకపోతే ఆ మార్గంలో నువ్వు నడవలేవే. ఎందుకంటే ఈ శరీరము, ఈ స్వార్థము, ఈ లోకము ఆకర్షణీయ శక్తి నిన్ను లాగుతూనే ఉంది. పాపపు కార్యాలు, విచ్చలవిడి జీవితాలు, ఎక్కడ చూసినా చీకటి ప్రభావము ఏళ్తూనే ఉంది. అందులో నుండి నువ్వు బయటికి రావాలంటే క్రీస్తుని మృతుల్లో ఉండి లేపిన ఆత్మ పునరుద్ధానపు శక్తి నిన్ను బయటికి లేపాలి. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, పరిశుద్ధాత్మని గురించి తెలుసుకుంటున్న మీరు పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడటానికి ఆశపడుతున్నారా? నింపబడటానికి ఆశపడుతున్నారా? ఉదాహరణ పొద్దున చెప్తూ వచ్చిన ఈ ఉపమానాన్ని గత వారం మీటింగ్ అయిన తర్వాత ఒక సహోదరుడు కలుస్తూ, ఒక ముఖ్యమైన రిక్వెస్ట్ కలుస్తూ, he was just discussing and then ఆయన చెప్తున్న మాట, అయ్యా చిన్నప్పుడు నుండి మేము ఫలానా, I don't want tell the names, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఆ డిఫరెన్సెస్ మనలో తేవద్దు. The body of Christ we should be differences, but then we will understand what went wrong. చిన్నప్పటి నుండి మనమందరం ఒక ఒక విధానంలో ఒక సంఘంలో పెరుగుతూ వచ్చాము.
నేను కొన్ని తరాలుగా ఈ ఈ ఈ ఈ ఈ ఐడియాలజీలో పెరుగుతూ వచ్చాము. కానీ సడన్గా మీరు పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతూ ఉంటే అంత కొత్తగా ఉంది నాకు. మీరు చెప్పేది రైట్ ఆ రాంగ్ అని చదువుతా మరలా వాక్యంలో రైట్గానే ఉంది. ఇదేంటి ఇది అంత కొత్తగా ఉంది, ఎప్పుడు వినలేదే, ఎందుకు వినలేదు, ఎందుకు ఎవరు చెప్పలేదు అని ఆయన నన్ను అడుగుతాం ప్రారంభించాడు. నేను అన్నాను ఒక మాట, ఆ సంఘ స్థాపన గురించి నీకు తెలుసు, నాకు తెలుసు.